కాంగ్రెస్ కార్పొరేటర్లు గౌరవ మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి మీద చేసిన ఆరోపణలని, తప్పుడు విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఉద్యమకారుడిగా, ఒక దళిత నాయకుడిగా ఖమ్మం పట్టణంలో పువ్వాడ అజయ్ కుమార్ గారు చేసిన గొప్ప గొప్ప పనులు ఇప్పటికీ మీ అందరి కళ్ళ ముందు ఉన్నాయి. ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో ఖమ్మాన్ని నిలబెట్టిన ధీరుడు, వీరుడు పువ్వాడ అజయ్ కుమార్ గారు. తుమ్మల గారి లాగా ఉద్యమకారులని, బీఆర్ఎస్ పార్టీని వాడుకొని ఎవరిని ఎదగకుండా, నువ్వు ఓడిపోతే నిన్ను పక్కన పెట్టి ఉంటే తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి, మంత్రి ఇచ్చి, ఎమ్మెల్యే చేసిన బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసింది మీ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు. పువ్వాడ అజయ్ గారు ఎక్కడ మోసం చేయలే, ధీరుడుగా వీరుడుగా నిలబడ్డాడు, తలబడుతున్నాడు, రేపు కూడా పోరాడతాడు. ఓటమి గెలుపు అవన్నీ వచ్చేటి పోయేటి అవేం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన చేసిన అభివృద్ధి 100 ఏళ్లకు సరిపోయే అభివృద్ధి ఖమ్మం పట్టణంలో చేసి చూపెట్టిండు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఈ 5 నెలల్లో ఒక్క అభివృద్ధి పైన స్టార్ట్ చేసిండ్రా? ఒక్క నాయకుడికైనా లేదా ఒక్క దళితుడికైనా ఒక్క మహిళకైనా ఏదైనా లాభం చూపెట్టారా? ఇవి చేయకుండా కావాలని ఆయన పుట్టినరోజు గొప్పగా బ్రహ్మాండంగా జరుపుతున్నారని గ్రహించిన మీరు ఇలాంటి దుర్మార్గమైన చేష్టలు చేయడం ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో మీకు ఈ పద్ధతి మార్చుకోవాలని ఈ సందర్భంగా ఒక ఉద్యమకారుడిగా హెచ్చరిస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ అంటే ఏదో రాజకీయాల కోసమో పదవుల కోసమో వచ్చిన పార్టీ కాదు ఇది. ఎంతోమంది ఉద్యమకారులను తయారు చేసిన పార్టీ, ఎంతోమంది తెలంగాణ పోరాటాన్ని తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మీరు ఒక్కరిని కూడా తయారు చేసుకోలే. పువ్వాడ అజయ్ కుమార్ గారు వందల మంది నాయకుల్ని ఖమ్మం పట్టణంలో తయారు చేశారు. మీరు పోతే తర్వాత ఎవరో అసలు చెప్పుకోవడానికి కూడా ఒక్కరు లేరు. మీరు ఎవరో పెడితే, డబ్బులు పెడితే ఏమో గెలిచి ఉండొచ్చు, కానీ ఏది చేయాలైనా, ఏ పోరాటం చేయాలైనా, ఎవరికి ఏదైనా చేయాలైనా సొంత డబ్బులతోటి పనిచేసే వ్యక్తి పువ్వాడ అజయ్ కుమార్ గారు. అది గుర్తుపెట్టుకోండి. పోయిన కార్పొరేటర్లు కూడా మీరు ఎన్ని లాభాలు పొందారో మాకు తెలుసు. నేను దగ్గరున్నాను. మాకు ఎలాంటి అవకాశాలు రాకుండా మా అవకాశాలు మీరు పొందారు, మాకు రావాల్సిన హక్కుల్ని మీరు గుంజుకున్నారు, మమ్మల్ని అన్ని రకాలుగా రాజకీయంగా తొక్కేయాలని చూశారు. కానీ మేము తొక్కబడము, మేము ఒక కెరటంలాగా ముందుకు పోతాం తప్ప మేము వెనకబడే వాళ్ళం కాదు. కాబట్టి ఈ సందర్భంగా ఖమ్మం పట్టణంలో ఉన్న సోకాల్డ్ కార్పొరేటర్లు మీరేదో మెప్పు కోసం, తుమ్మల నాగేశ్వరరావు గారి మెప్పు కోసమో, ఇంకెవరు మెప్పు కోసమో, లేదా మీ నాయకులని మెప్పు కోసం పనిచేస్తే మీకే తర్వాత ఇబ్బంది అవుతుంది. కాబట్టి రేపటి ఎన్నికల్లో ఖచ్చితంగా క్లియర్గా అర్థమైపోయింది, ఇక్కడ ఒక గొప్ప నాయకుడు కమ్మ సామాజిక వర్గాన్ని తన జీవితాల్లో ఎప్పుడు సాయం చేస్తూ బీఆర్ఎస్ పార్టీనే కాదు అన్ని రకాల అన్ని వర్గాలకు సాయం చేసే ధీరుడు వీరుడు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి ఓటేసి ఈ తెలంగాణ రాష్ట్రానికి రావడానికి సహకరించిన నామా నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. ఇప్పటికైనా ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి కులం వాళ్ళు, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఆయనని ఖచ్చితంగా ఆసరాగా చేసుకోవాలా, ఆయనకు ఓటేయాలి, గెలిపిస్తేనే ఇక్కడ ఆత్మగౌరవం నిలబడుతుంది అనేది మర్చిపోయి మీరు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మీరు ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా మీరు ఈ పార్టీ యొక్క లాభాలు పొందారు. ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా సంపాదించుకున్నారు. పోండి, ఒకవేళ అధికార పదవుల కోసం మీకు ఏదైనా లాభాలు ఉంటే పోండి, కానీ అనవసరంగా అన్యాయంగా ఒక మంచి వ్యక్తిపై ఒక పోరాటాన్ని, అలాగే ఉద్యమాన్ని, అలాగే ఇక్కడ పార్టీని పెంచి ప్రజలకు న్యాయం చేస్తున్న పువ్వాడ అజయ్ కుమార్ గారిపై లేనిపోని నిందలు చేసి లేనిపోని ఆరోపణలు చేస్తే తస్మస్ జాగ్రత్త, మిమ్మల్ని వదిలిపెట్టమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.